అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సాయి భవాని ఫంక్షన్ హాల్లో మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేయడం జరిగింది.
అవసరం లేదు. అరచేతిలో ఆరోగ్యం ఉంది మిత్రులారా, గమనించండి. నౌ రెండవ ప్రాణాయామం నాడీ శోధన ప్రాణాయామం. ఇది యోగ శాస్త్రములో ఉన్నటువంటి ప్రాణాయాముల ప్రాణాయామముల అన్నింటికెల్లా ఉత్తమమైన ప్రాణాయామము. ఋషులు యోగులు ఎంత గొప్ప వాళ్ళు కావడానికి కారణం ఈ ప్రాణాయామ సాధన ద్వారానే. ఆ ప్రాణాయామం మీకు ఇప్పుడు చెప్తున్నా. యూట్యూబ్లలో మేము ఏం నేర్చుకున్నారు, మీరేం నేర్చుకున్నారో నాకు తెలియదు. నేను మాత్రం రిషికేశ్లో గురువుల దగ్గర నేర్చుకుని వచ్చిన. చూడండి, చూపుడు వేలు, పెదనేలు, చిటికెన వేలు, ఉంగరం వేలు, ఈ మూడు వేలను యూజ్ చేయాలి. ఈ మిగతా రెండు వేలు పైకి ఉండాలి. ఈ చిటికెన వేలు ఉంగరం వేలుతోటి ఎడమ ముక్కుని, పెదనేలుతోటి కుడి ముక్కుని మూయటానికి వాడుకోండి. కుడి చేత్తోటి, లెఫ్ట్ హ్యాండర్స్ మాత్రం లెఫ్ట్ హ్యాండ్ చేయండి, అన్నం తినే చేత్తోటి చేయండి. ఓకే, ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ కుడి ముక్కును మూయాలి, ఎడమ ముక్కుతో గాలిని నిండుగా పీల్చుకోవాలి. మన ఊపిరితిత్తుల నిండా, పొట్ట నిండా గాలిని పీల్చుకొని ఆ తర్వాత దాన్ని కుడి ముక్కుతో నెమ్మదిగా వదిలేయండి. ఎంత నెమ్మదిగా వదిలేస్తే అంత మంచిది. వదిలేసిన ముక్కుతోటే మళ్ళీ గాలి పీలవండి, స్లోగా నింపండి. మనం సంచులలో పైసలు ఎట్లా నింపుతాం అట్లా నింపాలి, గాలిని బాగా నింపాలి. మళ్ళీ ఈ ముక్కుతోటి ఎక్సైజ్ చేయండి, ఎడమ ముక్కుతోటి స్లోగా. ఇది ఒక రౌండ్. మళ్ళీ రిలాక్స్, చిన్ముద్రలో చిన్ముద్రలో దీన్ని కూడా ఇంకొక రెండు సార్లు చేద్దాం. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే కౌంట్ చేస్తా, ఒక ఎనిమిది కౌంట్ చేస్తా. నేను ఎనిమిది కౌంట్ చేసేటప్పుడు దనదన నింపుకోవాలి, నెమ్మది గాలిని. మళ్ళీ ఎనిమిది కౌంట్ చేసేటప్పుడు ఎక్సైజ్ చేస్తుండాలి. ఓకేనా? Right, very good. Now start. Inhale, కుడి ముక్కు మూయండి, ఎడమ ఎడమ ముక్కుతోటి. One two three four five six seven eight. Now exhale. One, స్లోగా కంట్రోల్ ఉండాలి శ్వాస మీద. Two three four five.
కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. దానికి పెద్దలు గౌరవనీయులు మన మన వజ్రేష్ అన్న గారు, మన శంకర్ యాదవ్ శంకర్ అన్న గారు, మన మాజీ మేయర్లు, మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సభ స్థానిక నాయకులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. చాలా పెద్దది యోగా అంటే. నేను గత పది సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా.
యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు. రోజు గంట సేపు పొద్దున సిక్స్ టు సెవెన్ యోగా చేస్తా, సాయంత్రం ముప్పై నిమిషాలు జిమ్ చేస్తా, పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా, మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా. అందుకే పర్ఫెక్ట్ ఉన్నా. ఆరోగ్యం అనేది మన చేతనే ఉంది. మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ. మనం ఏం తిండి తింటామో ఏం చేస్తామో దాని దగ్గర దాని తగ్గట్టే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం. కానీ డబ్బులు ఒక ఒక ఎత్తు, మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు. మనము చాలా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ ఇప్పుడు వజ్రేశాన్ని చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది. బయట హోటళ్ళల్లో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది. ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం, పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు పూర్వం సంది. ఇప్పుడు కూడా మనం అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది, అందరూ కూడా సిస్టమేటిక్లు ఉన్నారు, అందరు కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు, వాకింగ్ పోతున్నారు, జిమ్ములు పోతున్నారు. జిమ్ములు అయితే ముందు కనిపించకపో, ఇప్పుడు అయితే గల్లీకో జిమ్ ఓపెన్ అవుతుంది. యూత్ కూడా బాగా జిమ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాలి, ఇంకా పోవాలి. ప్రపంచ ఇవాళ యోగా దినము ప్రపంచంలో వందల